ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనము మన కుటుంబాలలో తల్లి తండ్రి దేవుడు నియమించాడు, తల్లిని తండ్రిని. ఎందుకొరకు? దేవుడు ఇయ్యబోతున్న బహుమానములను అనగా బిడ్డలను జాగ్రత్తగా పెంచాలని. జాగ్రత్తగా పెంచాలి అని అంటే మొట్టమొదటగా తల్లి తండ్రి ఏం కావాలి? వారు సమాధానపరచబడాలి, వారు ఐక్యతగా ఉండాలి, వారు ఓర్పు కలిగి ఉండాలి, వారు సహనం కలిగి ఉండాలి. వారిరువురు కుటుంబంలో ప్రవర్తించే ప్రవర్తనే బిడ్డల మీద ప్రభావం చూపుతుంది కదా. కుటుంబ వాతావరణం సరిగా ఉంటే బిడ్డలు సరిగా పెరుగుతారు. అందులో ముఖ్యంగా వాతావరణం అనగానే మనం చుట్టుపక్కల తీసుకుంటాం, అది కాదు. ఇంట్లో ఉంటున్నటువంటి మనము అనగా తండ్రి ప్లస్ తల్లి, వీరిరువురు దేవునికి నచ్చిన విధానాన్ని బట్టి నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనలో నిలిచి నడిచినట్లయితే అప్పుడు బిడ్డలకు మనము మార్గదర్శులుగా ఉంటాం కదా. కాబట్టి మార్గదర్శులుగా ఉంటున్నప్పుడు వారు మనల్ని చూస్తారు. ఎలా చూస్తారు? వారు స్కూల్లోకి వెళ్ళి చదివే బుక్కుల కంటే ఇంట్లో తల్లిదండ్రి జీవితంను ఎక్కువ చదువుతారు. ఎక్కువ తల్లిదండ్రి జీవితం చదివినప్పుడు వారు తల్లిదండ్రుల నుంచి నేర్చుకునేది ఏంటో తెలుసా? ప్రేమ, తగ్గింపు, సహనము, ఓర్పు, కనికరము, ప్రార్థన, వాక్యము నేర్చుకుంటారు వాళ్ళు. వాటిని అవి బయట ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు కూడా అవి వాటిని రక్షిస్తాయి, కాపాడతాయి. ఎలా ఉండాలి మర్యాదగా, పద్ధతిగా అనేది నేర్పిస్తాయి. ఒకవేళ మాటికి చీటికి మనమే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులము సీరియల్ పెట్టుకుంటూ, తల్లిదండ్రులమైన మనమే గొడవలు పెట్టుకుంటూ, తండ్రి డ్రింక్ చేస్తూ, తల్లి ముచ్చట్లేస్తూ, తల్లి ఫోన్ చూస్తూ, ఆ తల్లి ఇంకా నానా విధములుగా అసభ్యకరంగా ఇంట్లో ప్రవర్తించడం, దాన్ని బట్టి బిడ్డలు ఏం నేర్చుకుంటారు? వారి పద్ధతులు నేర్చుకుంటారు. అంటే ఎప్పుడు ఎక్కువగా బిడ్డలు ఉండేది ఎవరితో? తల్లిదండ్రులతో కదా. బయట సమాజంతో తక్కువ, ఇంట్లోనే ఎక్కువ. అనగా స్కూళ్ళల్లో బిడ్డలు ఉండేది తక్కువ, ఇండ్లల్లో ఉండేది ఎక్కువ. స్కూల్లో టీచర్ గారు బుక్కులో ఉన్న పాఠాలు నేర్పిస్తారు, తల్లి ప్రపంచాన్ని నేర్పిస్తుంది, తల్లి దైవత్వాన్ని నేర్పిస్తుంది, తల్లి ఎలా ప్రవర్తించాలని మర్యాదను నేర్పిస్తుంది, తల్లి ప్రేమను నేర్పిస్తుంది, తల్లి సహనాన్ని నేర్పిస్తుంది, తల్లి దేవుని యందు భక్తి భయం నేర్పిస్తుంది. మరి ఇంట్లో మనం ఎలా ఉన్నాం? మనం ఎలా ఉన్నాం? మన బిడ్డలు ఎలా ఉన్నారు కదా? మన బిడ్డలు ఎలా నడిపిస్తున్నాం మనం? మొట్టమొదటగా మనము జ్ఞానవంతులమై ఉండాలి, మనము దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు బిడ్డల్ని కూడా ఆ ప్రభావము తాకుతుంది. తాకినప్పుడు వాళ్ళు కూడా అదే ప్రభావంలోకి వస్తారు, అదే అభిషేకం కిందికి వస్తారు కదా. కాబట్టి మనం అప్పుడు బిడ్డలకు చెప్తే వారు లోబడతారు. లోబడతారు కాబట్టి లోబడకపోతే దేవుడు వాక్యం గద్దిస్తుంది, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశమును త్రోసిపోయకమంటది వాక్యం సెలవిస్తుంది. సామెత గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో సెలవిస్తుంది, నా కుమారుడా నీ తండ్రి ఉపదేశమును ఆలకింపుము, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయకుము, అవి నీ తలకు సొగసుగా ఉంటాయని వాక్యం సెలవిస్తుంది కదా. మనము చెప్పే బోధ మనం ప్రవర్తించినప్పుడు, మన ప్రవర్తన ద్వారా బిడ్డలు దిద్దబడినప్పుడు అప్పుడు బిడ్డలకు మనం చెప్పే మాటలు వారు లోబడతారు. లోబడినప్పుడు తలకు సొగసుగా ఉంటాయి, అంటే అందంగా ఉంటాయి, అలంకరణగా ఉంటాయి. ఎలా? బయట అలంకరణ అంటే ప్రపంచంలో జరుగుతున్న అలంకరణ కాదు, గుణమని అలంకరణ, ప్రేమని అలంకరణ, మర్యాదని అలంకరణ, మంచితనమని అలంకరణ, కనికరమును ప్రేమించే అలంకరణ, దరిద్రులను దగ్గరకు తీర్చుకునే కనికరం అలంకరణ, పేదవారికి భోజనం పెట్టి అలంకరణ. ఇవి సొగస్సుగా మన బిడ్డల తలపైన ఉంటాయి, మొట్టమొదటగా నీ మీద ఉంటాయి. కాబట్టి వాక్యం సెలవిస్తుంది కదా, అలా త్రోసిపుచ్చకుండా చూసుకునాలి. అదే కాదు, ఇంకా 22వ అధ్యాయంలో కూడా మాట్లాడుతూ సామెత గ్రంథంలో ఏమని, బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పము, పెద్దవాడిన తర్వాత దాని నుంచి వాడు తొలగిపోడు. ఏంది ఆ మార్గం, ఏంది ఆ త్రోవ ఏంది? ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నామే, అవి క్రమము, పద్ధతి. పెద్దవారిని చూసి గౌరవించాలి, టీచర్ని చూసి గౌరవించాలి, దైవ సేవకుని చూసి విలువలు ఇవ్వాలి, ఆ అభిషేక్తులను చూసి ఇంకా గౌరవించాలి, భయపడాలి దేవునికి, భక్తులు పెరగాలి, ఉదయకాలం లేవగానే మొట్టమొదటి స్థానం దేవునికి ఇవ్వాలి, బైబిల్ చదవాలి. బైబిల్ చదవడమే కాదు, బైబిల్ని భుజించాలి. భుజించడమే కాదు, జీర్ణించుకునాలి. జీర్ణించుకున్న తర్వాత బలము కలుగుతుంది. ఏం బలము? ఆత్మీయ బలము. దాన్ని ఎలా వాడాలి, ఆ అభిషేకంను ఎలా కాపాడుకునాలి, ఆ వాక్యం ఇచ్చిన బలాన్ని మనం ఎవరెవరికి ఉపయోగించాలి అనే తెలివిని పుట్టిస్తుంది కదా. ఒకవేళ మనమే ఇంట్లో అల్లరిచిల్లరగా ఉంటే పిల్లలు ఎలా వింటారు? వినరు కదా. ఈ మధ్యకాలంలో ఒక న్యూస్ చూస్తాం అందరం, ఏమని? టీచర్ను స్టూడెంటు, ఇంజనీరింగ్ స్టూడెంటు చెప్పుతో కొట్టింది. ఎందుకు కొట్టింది? సెల్ ఫోన్ చూస్తుంటే. టీచర్ గద్దించింది. గద్దించిన గద్దింపుకు ఇంజనీరింగ్ స్టూడెంట్ అంటే జ్ఞానవంతురాలు, ఆ కాలంలో అయితే పెళ్లి జరిగే వయసు, ఆ అమ్మాయి టీచర్ను చెప్పుతో కొట్టింది. కొట్టడమే కాదు, అసభ్యకరమైన మాటలు మాట్లాడింది. అంటే ఆ బిడ్డ పెరిగిన రీతి ఎట్లున్నది, ఆ వాతావరణం ఎట్లున్నది, ఆ తల్లిదండ్రి పరిస్థితి ఎలా ఉంది, కుటుంబంలో ఏ రీతిగా నడుస్తున్నది. కాబట్టి కుటుంబ ప్రభావము పిల్లలపైన పడుతుంది అంటే మొట్టమొదటి కారకులు తల్లి తండ్రి. వారు చేసే బయట ప్రజల్ని వారు కదిలించే విధానం ఎలా ఉంటుందో దానికి కారణము తల్లి తండ్రి అయి ఉంటున్నారు. కాబట్టి తల్లిదండ్రి సరిగా ఉంటే బిడ్డలు బయట వారిని పిలవడము, పిలిచే పిలుపు, ఇచ్చే గౌరవము అది వేరే ఉంటుంది. ఎప్పుడు దైవికంగా ఉన్న తల్లిదండ్రులు పిల్లలు దైవికంగా పెంచబడితే ఆ సమయంలో దేవుని ప్రేమ, భక్తి, దేవుని ఆత్మ వారిని దర్శిస్తుంది. కాబట్టి దేవుని వాక్యం వారిని నడిపిస్తుంది. అప్పుడు వారు గౌరవంగా పిలుస్తారు, మర్యాదగా మాట్లాడతారు, లోబడతారు పెద్దవారికి, గురువులకు తల వంచుతారు. నాకు రాదు కొట్టారు, నేను తప్పు చేశాను కొట్టారు అని. కానీ అక్కడ అది జరగలేదు. చెప్పు తీసుకుని కొట్టింది టీచర్ను. టీచర్ను మనం ఆ కాలంలో ఎలా గౌరవించే వాళ్ళం? కనబడితే వాళ్ళు వస్తే రోడ్డు వెంబడి వెళ్తే ఎక్కడనో సందుల పొంటి మనం దాక్కునేవారం టీచర్కి భయపడి. ఎదురు పడితే వెంటనే వారికి చేతులు జోడించి నమస్కారాలు, గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ మనం టీచర్ గారికి చెప్పేవాళ్ళం. మరి ఈ రోజు ఎటు పోతుంది సమాజము, ఏ వైపున దిక్కుతుంది అంటే దీనికి బాధ్యులైన తల్లిదండ్రులు సరి అయిన క్రమంలో కుటుంబంలో లేక, కుటుంబంలో ఉంటే బిడ్డలు కూడా అదే రీతిగా పెరుగుతారు. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, నీవు నడవలసిన మార్గము చక్కగా నీ బిడ్డలకు బోధించు, అప్పుడు వాడు పెద్దవాడైనాక తొలగిపోడు, తొలగిపోడు, నీ తలకు మాలికగా ఉంటాడు. ఇక్కడ అదే వాక్యం సెలవిస్తుంది. 9వ అధ్యాయంలో ఒక మంచి మాట అంటాడు. 10వ అధ్యాయం మొదటి వచనంలో, జ్ఞానము గల కుమారుడట తండ్రిని సంతోషపెడతాడట, బుద్ధి లేని కుమారుడు తల్లికి దుఃఖం పుట్టిస్తాడట. అంటే ఏమి లేదు పిల్లలకు అక్కడ, బుద్ధి లేదు కదా, బుద్ధి లేదు. జ్ఞానం బాగానే ఉంది, ఇంజనీరింగ్ దాకా వెళ్ళింది, కానీ బుద్ధి లేదు. ఆ బుద్ధి లేదు, తల్లి దిద్దలేదు పిల్లను. బుద్ధి చెప్తే బిడ్డ దిద్దబడుతుండే, తల్లి దిద్దలేదు కాబట్టి బిడ్డకు బుద్ధి రాలేదు. దిద్దడం నేర్చుకున్నాను పిల్లలం. పిల్లల్ని మొట్టమొదటగా ఏ రీతిగా పెంచాలని దిద్దడం నేర్చుకుంటే బిడ్డలు అదే రీతిగా పెరుగుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. సమాజాన్ని గౌరవించాలి, సమాజాన్ని ప్రేమించాలి, ప్రతి వారిని గౌరవించాలి. మనం గౌరవిస్తేనే నిజమైన ప్రేమ, నిజమైన భక్తి కదా. మనం ఎప్పుడు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి? పెద్దవారిని గౌరవిస్తూ ఉండాలి. బిడ్డల్ని జాగ్రత్త పెంచే విషయంలో కూడా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకునాలి? మనము ఇంట్లో కారము తిన్నను బిడ్డలు హ్యాపీగా ఉండేట్లంతా సంతోషం ఉండాలి. చింపిరి వస్తువులు మన శరీరం మీద ఉన్న హృదయంలో ఆత్మ వస్త్రం మెరిసిపోతూ ఉండాలి. ఎందుకో తెలుసా? ఇవి మన లోపల ఉంటే మన బిడ్డల దగ్గరకు వస్తుంది. మనమే కృంగిపోయి అదేవిధంగా ఇది లేదు, ఇది లేదు, ఇగో ఇది పరిస్థితి ఇట్లా ఇట్లా అని అంటే అది అంతే ఉంటుంది. మొట్టమొదటి విషయం, శత్రువునైనా పొరుగువారినైనా జాగ్రత్తగా ప్రేమించడం బిడ్డలకు నేర్పించండి. నేర్పించినప్పుడు టీచర్లను గౌరవించడం కూడా వారు నేర్చుకుంటారు. కాబట్టి ఇట్టి మాటలు మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. Please like, share, subscribe. ప్రార్థించండి, పాల్గొనండి. ఛానల్ని అనేకుల ప్రజలకు దేవుడు లోతైన మర్మాన్ని అందించుటకు నాతో కలిసి పాల్గొనగలరని ప్రభు పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. ఆమేన్.